నమస్తే సార్ నమస్తే సార్ క్షేమంగా ఉన్నాము మీరందరూ కూడా క్షేమంగా ఉండాలి ఒక చెప్పడం ఏం సార్ మీరు ఉన్నారు రక్షిస్తున్నారు పోలీసు వ్యవస్థ బ్రహ్మాండంగా పనిచేస్తున్నది మాకు ఏమైందంటే ఇట్ ఇస్ అ షాకింగ్ థింగ్ సార్ ఫర్ మీ ఇమాజిన్ సార్ ఇమాజిన్ నా నా స్వయం సెన్సెస్కి రావడానికే చాలాసేపు పట్టింది సార్

అయ్యో ఎల్లోకాఫ్టర్ ఏమో ఏం సమస్య ఉన్నా ఏదైనా ఉన్న చేస్తారు ఏం ఇది ప్రెజర్ తీసుకోవాల్సిన వస్తుండే స్వామి వారి ఒక ఆశీర్వాదంతోనే మీరు ఆ రోజు పాదయాత్ర వెళ్తూ ఉండగా ఆశీర్వాదం పొందారు అవును సార్ అవును అవును సార్ అవును సార్ గుర్తుంది అవును వస్తా ఏదో సార్ వీలు చూసుకోని మందిరానికి కూడా వస్తాను రండి సార్ స్వామి వారి జాగ్రత్తగా ఉండాలంటే ఏదైనా విషయం ఉంటే ప్రభుత్వం మీరు పూర్తిగా नमस्ते। नमस्ते नमस्ते। थैंक यू सर। सर। ओके, ओके। सहकार्यू